75 ఏళ్ల భారత చరిత్రలో వరల్డ్ యూత్ ఆర్చరీ ఛాంపియన్షిప్లో గోల్డ్ మెడల్ కొట్టింది మీరు. ఆ టైంలో మీ ఫీలింగ్ ఏంటి?
నాకు అది ఫస్ట్ ఇంటర్నేషనల్ ఇంకా ఇండివిజువల్ గోల్డ్ మెడల్. అది నా ఫస్ట్ మెడల్ అని తెలుసు. కాకపోతే అది ఫస్ట్ మెడల్ ఫర్ ఇండియా అని తెలీదు. ఫస్ట్ మెడల్ అని తెలిసింది. అప్పుడు చాలా సంతోషంగా ఉంది.
ఈ ఆర్చరీ అనేది చాలా కాస్ట్లీ స్పోర్ట్. మన తెలుగు స్టేట్స్లో కూడా అంత పాపులర్ కాదు. మీరు ఆర్చరీని ఎందుకు తీసుకున్నారు?
ఆర్చరీ అంటే నాన్నకి ఇష్టం.
అసలు వరల్డ్ ఛాంపియన్షిప్లో క్వాలిఫై అవ్వడమే చాలామంది ఒక మెడల్ లాగా ఫీల్ అవుతారు.
రేవంత్ రెడ్డి.
అలాంటిది మీరు క్వాలిఫై అయ్యి కూడా యూఎస్కి ఎందుకు వెళ్ళలేకపోయారు?
యుఎస్ వీసా నన్ను రిజెక్ట్ చేసింది. అప్పుడు ట్రంప్ ఏవో కొత్త రూల్స్ పెట్టారు కదా, సో దానివల్ల నాకు వీసా రాలేదు.
Welcome to Khyathi Connects. ఈరోజు మనతో వరల్డ్ ఆర్చరీ ఛాంపియన్ చికిత గారు ఉన్నారు. ఆవిడది చాలా ఇన్స్పిరేషనల్ స్టోరీ. 20 కిలోమీటర్లు ప్రాక్టీస్ కోసం అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళు. ఆవిడ ఎంత కష్టపడ్డారో మా రీసెర్చ్లో మాకు తెలిసింది, కానీ ఆవిడ మాటల్లోనే మనం ఇప్పుడు విందాం. నమస్తే అండి. అసలు మీరు 20 కిలోమీటర్లు డైలీ అప్ అండ్ డౌన్ అంటే అసలు ఎలా చేసేవాళ్ళు? అది అసలు 20 కిలోమీటర్ల దూరం ఎందుకు ట్రావెల్ చేసేవాళ్ళు?
నమస్తే. ఫస్ట్ అక్కడ ఎట్లాంటి ఫెసిలిటీస్ లేకుండే. దాని తర్వాత సమ్మర్ క్యాంప్ కరీంనగర్లో ఉందని తెలిసి రోజు నాన్న ఇంటి దగ్గర నుంచి స్టేడియంకి, మళ్ళీ స్టేడియం నుంచి స్కూల్కి. అక్కడ స్కూల్ కూడా ఉంది కదా, అప్పుడు 8th 9th class, morning study hours అది ఇది అని చెప్పేసి రోజు ఇటు గేమ్ కావాలి, అటు స్టడీ కావాలి. సో రోజు నాన్న మార్నింగ్ బైక్ పైన తీసుకెళ్ళేవాడు 20-22 కిలోమీటర్స్. మళ్ళీ అక్కడి నుంచి స్కూల్కి, స్కూల్ టైం వరకు. సో ఇట్లా రోజు రెగ్యులర్గా చేసేదాన్ని.
సో అసలు మార్నింగ్ అంటే ఏ టైంకి మీరు స్టార్ట్ చేసేవాళ్ళు? అంటే స్కూల్ అంటే 8 o'clock లేదంటే 9 o'clock start అవుతుంది కదా.
నేను ఇంటి దగ్గర నుంచి 5కి వెళ్ళేదాన్ని. సో ఆ టైం వరకు స్టేడియంకి వెళ్ళి దాని తర్వాత ప్రాక్టీస్ చేసి మళ్ళీ దాని తర్వాత 8 వరకు స్కూల్కి వెళ్ళేదాన్ని, ఒక 2 అవర్స్ ప్రాక్టీస్ చేసి.
ఓకే. ఇప్పుడు 8th class 9th class అంటే ఆ టైంలో అందరూ ఈ బ్యాడ్మింటన్ లేదంటే క్రికెట్, వాలీబాల్ ఇటువైపు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. అంటే ఈ ఆర్చరీ అనేది చాలా కాస్ట్లీ స్పోర్ట్, మన తెలుగు స్టేట్స్లో కూడా అంత పాపులర్ కాదు. మీరు ఆర్చరీని ఎందుకు తీసుకున్నారు?
ఆర్చరీ అంటే నాన్నకి ఇష్టం. సెకండ్ క్లాస్ నుంచే దీనికోసం వెతుకుతుంటే నాకు ఏం దొరకలేదు. అప్పుడు సైనా నెహ్వాల్ లండన్ ఒలింపిక్స్లో గెలిచింది మెడల్. అప్పటి నుంచి ఇండివిజువల్ స్పోర్ట్లో జాయిన్ చేయాలి అని నాన్న.
మీరు సైనా నెహ్వాల్ గారు ఇన్స్పిరేషన్ తీసుకొని స్టార్ట్ చేశానన్నారు, కానీ ఆవిడ బ్యాడ్మింటన్ కదా. మీరు బ్యాడ్మింటన్ ఎందుకు ఆడలేదు, ఆర్చరీ వైపు ఎందుకు వచ్చారు?
సైనా నెహ్వాల్ 2012లో ఒలింపిక్స్ మెడల్ విన్ అయినప్పుడు అప్పుడు నాకు ఒలింపిక్స్ అంటే ఏంటిది, స్పోర్ట్స్ అంటే ఏంటిది, ఇదేం తెలీదు. నాన్న ఏదో ఒక ఇండివిజువల్ స్పోర్ట్‌లో జాయిన్ చేయాలి అని చెప్పి నన్ను దీనికి జాయిన్ చేపిచ్చారు. బ్యాడ్మింటన్‌కి అయితే హైట్ ఉండాలి, నేను అంత హైట్ లేను అని చెప్పి ఆర్చరీలో జాయిన్ చేపిచ్చారు.
ఆర్చరీ చాలా కాస్ట్లీయెస్ట్ స్పోర్ట్ అని విన్నాను నేను. అసలు దాని ఖర్చు ఎంత అవుతుంది? అవి కొనాలంటే ఎంత అవుతుంది? అవన్నీ ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి?
ఇవి తక్కువ ప్లేసెస్‌లో అవైలబుల్ ఉంటది. మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ యూఎస్ఏ, ఢిల్లీలో ఎంసీఏ, my choice archery. నాకొచ్చేసి 4.5, 5 ఉంటదండి.
అండ్ మీరు యూజ్ చేసే బౌ 4 lakhs ఉంటుందా?
హ్మ్.
అంటే అది బౌ, యారోస్ అవన్నీ అందులోనే ఉంటాయా?
హ్మ్.
అవి మళ్ళీ రీయూజ్ చేయొచ్చండి ఒకసారి కొనుక్కున్న తర్వాత?
లేదు.
ఒకసారి వాడితే ఇంక మళ్ళీ దాన్ని వాడడానికి ఉండదా?
పర్ఫార్మెన్స్ మెయింటైన్ చేయాలంటే ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకుంటూనే ఉండాలి.
సో మీరు వాడుతున్న కొద్దీ అవి కూడా పాడైపోతాయి, మన ఫోన్లు, డివైజులాగా, అంతేనా?
అవును.
ఓకే. ఇప్పుడు మరి అది అంత కాస్ట్లీది కదా, మీరేమో వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారని నేను మా వాళ్ళు చెప్పారు. మరి అంత కాస్ట్లీయెస్ట్ బౌని ఎలా ఎఫోర్డ్ చేయగలిగారు? మీకు ఎవరైనా సపోర్ట్ చేశారా?
ఫస్ట్ నాన్న నాకు ఒక బో కొనిచ్చారు. నేను దాంతో కొన్ని టోర్నమెంట్స్ ఆడాను. దాని తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్ డబ్బులిస్తే, నాన్న ఒకరికి నాకు బో తీసుకురమ్మని డబ్బులిస్తే వాళ్ళు చీట్ చేశారు. ఇప్పటి వరకు ఇంకా డబ్బులు కూడా ఇవ్వలేదు. దాని తర్వాత నేను బయట స్టేట్స్‌కి ప్రాక్టీస్‌కెళ్ళి అక్కడ సబ్ జూనియర్ నేషనల్స్ మెడల్ కొట్టిన దాని తర్వాత మా district collectors Devasena ma'am, Sangeetha Satyanarayana ma'am, ఇంకా శ్రీహర్ష సార్ వీళ్ళందరూ నాకు బో తీసుకోవడానికి హెల్ప్ చేశారు. నాకు బో ఇవ్వడానికి సపోర్ట్ చేశారు. బో ఇచ్చారు మా డిస్ట్రిక్ట్ నుంచి. దాని తర్వాత ఇనార్బిట్ నిర్మాణ్ రహేజా వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేశారు బో కొనుక్కోవడానికి.
అది ఇందాక నేను మిమ్మల్ని అడిగాను కదండి, అవి కూడా రెగ్యులర్ యూసేజ్ వల్ల పాడైపోతూ ఉంటాయి అని చెప్పారు కదా. అంటే పర్ఫార్మెన్స్ ఉండాలంటే కొత్త బౌ కావాలన్నారు కదా. సో దాన్ని ఎంత రెగ్యులర్గా బౌ చేంజ్ చేస్తూ ఉంటారు?
ఎంత రెగ్యులర్‌గా అంటే నేనైతే అంతకుముందు ఇయర్‌కి ఒకటి చేంజ్ చేసేదాన్ని. ఇప్పుడు 6, 7 మంత్స్‌కి ఒకటి చేంజ్ చేస్తున్నాను. ఎందుకంటే పర్ఫార్మెన్స్, స్కోర్ అన్నీ మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి కాబట్టి.
సో అంటే ఎవ్రీ 6 మంత్స్కి మీరు ఆ 5 lakhs 6 lakhs పెట్టి కొనాల్సిందే కొత్తది.
నేను తీసుకోవాల్సిందే.
ఒలింపిక్స్ అండ్ ఏషియన్ ఛాంపియన్షిప్ ఒకటి ఉన్నట్లుంది కదా, దానికి మీరు ఎలాంటి ప్రాక్టీస్ చేస్తున్నారు?
20 నుంచి ఏషియన్ ఛాంపియన్షిప్ ట్రయల్ ఉంది. ఇప్పుడైతే ప్రాక్టీస్ చేస్తున్నాను.
మంచిగా ప్రిపేర్ అవుతున్నా.
అంటే మీరు ఎలాంటి ప్రాక్టీస్ చేస్తారో మాకు చెప్తారా? అంటే మీరు ఏ టైంకి లెగుస్తారు? ఎలాంటి డైట్ ఫాలో అవుతారు? అంటే ఆర్చరీ అంటే మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా పెట్టి ఆడాల్సిన గేమ్ కదా!
మార్నింగ్
మీరు మైండ్ని ఎలా కంట్రోల్లో ఉంచుకుంటారు?
మార్నింగ్ 6 నుంచి ఫిజికల్ ఉంటుంది, 1.5 అవర్. మళ్ళీ 8:30 నుంచి ప్రాక్టీస్ ఉంటుంది 11, 11:30 వరకు. 3 నుంచి మళ్ళీ ప్రాక్టీస్. దాని తర్వాత జిమ్. నేను మార్నింగ్ మెడిటేషన్ చేసుకుంటాను.
మీ కెరీర్ ఎదుగుదలలో అభిషేక్ వర్మ గారి రోల్ చాలా ఉందని నేను విన్నాను. ఆయన దగ్గర నుంచి మీరు ఏం నేర్చుకున్నారు? మీ కెరీర్లో ఆయన ఇంపార్టెన్స్ ఏంటి?
ఆయన నా ఇన్స్పిరేషన్. నేను ఫస్ట్ నేను 8th క్లాస్లో ఉన్నప్పుడు ఆయన గురించి బయోగ్రఫీ రాశాను. స్పోర్ట్స్ వాళ్ళ గురించి రాయమని చెప్తే, దాని తర్వాత నేను కూడా ఆర్చరీలోకి వచ్చాను. ఆయన దగ్గరికి వెళ్ళి ప్రాక్టీస్ చేశాను. సబ్ జూనియర్ మెడల్ కొట్టాను. 5 డేస్ ప్రాక్టీస్ చేసిన. దాని తర్వాత ఎన్సీఓఈ సోనిపత్కి వెళ్ళాను. నన్ను రోజు గైడ్ చేస్తారు, ఎట్లాంటి తప్పులు చేస్తున్నా, ఎట్లా సరి చేసుకోవాలి, ఏదైనా తప్పు చేస్తే అట్లా కాదు ఇట్లా చేయాలని చెప్తారు.
మీరు ఏదో టెక్నిక్స్ కూడా ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నారని విన్నాం. అవి మీకు ఉపయోగపడతాయా అవి?
అవి ఉపయోగపడతాయి. నన్ను ఇప్పుడు నేను ఇక్కడున్నా అంటే దానికి కారణం ఆయననే. ఏదైనా నాకు అవ్వట్లేదు అంటే ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్గా థింక్ చేయాలి. ఆయన నేను ప్రాక్టీస్ చేస్తా, అది వస్తే ఓకే, రాకపోతే దాన్ని ఎట్లా చేయాలి, ఆ టైంలో ఎట్లా చేయాలని చెప్తారు. దాని తర్వాత మీరు చెప్పేది అయిపోయేది అని అంతే అయిపోద్ది అది.
ఓకే. మీరు 8th క్లాస్లో ఆయన మీ ఇన్స్పిరేషన్ అని చెప్పి స్టోరీ రాశారు కదా! అక్కడి నుంచి ఆయన దగ్గర ట్రైనింగ్ తీసుకునేంత వరకు మీ జర్నీ ఎలా వెళ్ళింది అసలు?
ఫస్ట్ సోనాలి మ్యామ్ వల్ల వెళ్ళింది. నేను తనకి వాట్సాప్లో మెసేజ్ చేశాను. దాని తర్వాత తను అభిషేక్ వర్మ సార్తో డిస్కస్ చేసి తర్వాత నాకు పరిచయం చేసి రమ్మన్నారు. నాకు టైం ఇచ్చారు. యమునా స్పోర్ట్స్ కాంప్లెక్స్కి వెళ్ళాను, అక్కడ ప్రాక్టీస్ చేశాను. దాని తర్వాత అట్లా అట్లా అయిపోయింది. ఫస్ట్ 2021 August 11th or 12th రోజున ఆయనని మీట్ అయ్యాను నేను ఫస్ట్ టైం.
ఓకే. ఇప్పుడు ఆయన మీ చిన్నప్పుడు మీరు ఆయన గురించే స్టోరీ రాశారు కదా! ఆయనతో కలిసి ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
అప్పుడు నేను ఆయనతో కలిసి ప్రాక్టీస్ చేస్తానని అనుకోలేదు. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది ఆయన దగ్గర గైడెన్స్ తీసుకుంటున్నందుకు, ఆయన నాకు హెల్ప్ ఇంకా సపోర్ట్ చేస్తున్నందుకు.
మీరు ఇన్స్పిరేషన్గా తీసుకున్న వ్యక్తితో ఎప్పుడైనా కలిసి ఆడారా?
లేదు, ఇప్పటివరకు అయితే ఆడలేదు. ముందు ఆడాలని అనుకుంటున్నా, అది నా డ్రీమ్.
ఏదైనా టోర్నీస్కైనా కలిసి వెళ్ళారా?
ఇండియన్ టీమ్‌తో కలిసి వెళ్ళిన.
ఓకే.